చాలా రాంగ్ అండి, చాలా రాంగ్. ఎందుకంటే ఇది ఒక థియేటర్ వాళ్ళకి నష్టమే, లేకపోతే ఒక అభిమానులకి నష్టమే, లేకపోతే మీడియాకి నష్టమే, అందరికీ నష్టం వచ్చింది దీనివల్ల. ఇది కరెక్ట్ కాదు ఇలా ఆపడం.
వాళ్ళు పేమెంట్ చేస్తే ఎంతో కొంత ఎంతో కొంత చేయాలి కదా.
అదే అండి నేనేమంటానంటే వాళ్ళకి వాళ్ళకి ఏం చూస్తున్నా మనకు తెలియదు కదా. మీరు అమౌంట్ ఆపారని మాత్రమే మీరు చూస్తున్నారు, అసలు వాళ్ళు ఎందుకు ఆపారు ఎవరికి తెలుసు? అది కూడా మనం చూసుకోవాలి కదా.
డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఇవ్వలేదంట పేమెంట్.
మన దాకా వచ్చింది ఒక మాటే, అసలు పర్సనల్ పూర్తి మనకి రీజన్ తెలియనప్పుడు మనం మాట్లాడలేము దాని గురించి, అర్థమవుతుందా? ఇప్పుడు పర్సనల్ రీజన్స్ ఏమైనా అయ్యుండొచ్చండి, కానీ నేను కోరుకున్నది ఒకటే, ఆ టీం వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి, అభిమానులు కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, ఎవరికో కూడా ఒక మాట వదిలేసారంటే బాగుండేది కదా. పలానా రోజు వస్తుంది, మాకు కొంచెం పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, సో పలానా రోజు వస్తుంది అంటే ఎవరు ఫీల్ అవ్వరండి. ఎవరు ఏ అభిమాని కూడా వెనకడిగేరు, ఓకేలా అనుకొని మంచిగానే తీసుకుంటారు తప్ప ఎవరు తప్పుగా తీసుకోరు. కానీ అది కూడా చెప్పకపోవడం చాలా వరస్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే నిజం చెప్తున్నా అండి, నైట్ 4, 4, 5 వరకు కూడా మేము బుక్ my షోలు పిచ్చోలాగా ఓపెన్ చేసుకుని చూసుకుంటూ ఉన్నామండి.
అంటే బాలయ్య ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్ కదా వెయిట్ చేస్తారులే అని చెప్పేసి అలా చేశారా?
అంటే మేము పిచ్చోళ్ళం అంటే అది పిచ్చోళ్ళం మరి, సినిమా పిచ్చోళ్ళం కదా అందరం, ఏం చేస్తాం? అలా నెగ్లిజెన్స్ ఉండకూడదండి. నేను బాలయ్యబాబు గారి ఫ్యాన్ కాదు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, నేను కూడా చూసుకుంటూ కూర్చున్నా. అదొక బాధ నాకు. అదే నాకు నేను ఏమనిపించింది, ఇమ్మ పడవ నేను ఓజీ కూడా చూడలేదు ఎన్నిసార్లు, ఇదేం అని చెప్పి అనిపించింది అనమాట. అంటే నాకు వచ్చింది, అది మీరు కల్పించకూడదు, అర్థమవుతుందా? నెక్స్ట్ వన్ అనేది మనకి చాలా సినిమాలు అవుతుంటాయండి, డిలే అవుతుంటాయి, కాదనట్లేదు. కానీ ఏ రోజు సినిమా అయితే ఆ రోజు డిలే అవడం అనేది ఫస్ట్ టైం అండి నేను చూడటం.
అంటే వన్ డే కి ముందే అలా చేయడం అంటే
ప్లానింగ్ అండి అది, అంతే కదా. లేకపోతే వారం ముందు నుంచి వాళ్ళని అనుకోరా చెప్పండి. సో అది కావాలని ప్లాన్, ఇది కరెక్ట్ కాదండి. మీ వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు, ఇది కరెక్ట్ కాదు. కొన్ని ఇబ్బంది పడతారని తెలిసినప్పుడు మీ టీంలో నుంచి ఎవరో ఒక పర్సన్ వచ్చి ముందడిగేసి, మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఏమనుకోవద్దు, 5వ తారీఖు వదలలేకపోతున్నాము, కొంచెం లేట్ అవుతుంది అన్నా కూడా ఎవరేమనుకోరు. కానీ మినిమం అది కూడా ఎవరు మాకు రెస్పాండ్ అవ్వలేదు. అది చాలా బాధాకరంగా అనిపించింది. రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత మీకుంది, ఎందుకంటే మిమ్మల్ని ప్రమోట్ చేసింది మా మీడియా వాళ్ళే, అర్థమవుతుందే? మిమ్మల్ని అభిమానించేది, ఆరాధించేది అభిమానులు.
అంటే
వీళ్ళందరూ రెస్పాండ్ అవ్వకపోతే ఇంకెవరు రెస్పాండ్ అవుదాం అనుకున్నారు మీరు?
ట్వీట్స్ రూపంలో అప్డేట్స్ ఇస్తున్నాం కదా అంటున్నారు.
బ్రదర్ ఒక మాట మాట్లాడతా, ట్విట్టర్ నా దగ్గర లేదు బ్రదర్, నేను చూసుకోగలుగుతానా? అందరి దగ్గర ట్విట్టర్లు ఉంటాయా? ఉన్నా కదా. కానీ ప్రతి ఒక్కరి దగ్గర న్యూస్ ఛానల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు న్యూస్ చూస్తుంటారు కదా. కాబట్టి కనీసం మీడియా వాళ్ళకి ఉంటే బాగుండేది అంటున్నా. ట్విట్టర్ లో పోస్ట్ చేయడం ఏంటి? ఇప్పుడు ప్రమోషన్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్ అవన్నీ కూడా ట్విట్టర్ లో చేస్తున్నారా? కాదు కదా. మరి ఎందుకు అప్పుడు మాత్రం మీడియా వాళ్ళందరూ పిలుచుకొని చేస్తున్నారు? నేను అనేది ఏంటంటే ఆడియన్స్ లోకి వెళ్ళాల్సి వస్తుంది అన్నప్పుడు మాత్రం మంచిగా అన్ని తెచ్చి అన్ని చేస్తున్నారు కదా. అలానే ఇది కూడా చెప్పాలండి, అది మీ బాధ్యత.
ఇంతకుముందు చెప్పేవాళ్ళు సోషల్ మీడియా వల్లే చదవడం లేదని అంటున్నారు మేడం, దాని గురించి మీరేమంటారు?
లేదండి, అది కరెక్ట్ కాదు. ట్విట్టర్ అనేది కూడా సోషల్ మీడియానే అండి. మరి దాంట్లో ఎలా పోస్ట్ చేస్తారు? అవునా కదా? ఇప్పుడు రాయడం వేరు, మాట చెప్పడం వేరు. మాట చెప్తే బాగుంటుంది అందరికి. అది నేను ఒకటి కోరుకుంటున్నాను టీం నుంచి. బాలయ్య బాబు గారు వచ్చే చెప్పాలని అయితే అసలు నేను అనట్లేదు. ఎవరొకరు రియాక్ట్ అయ్యి ఉండొచ్చు ఆ టీంలో వాళ్ళు. ఎవరు రియాక్ట్ అయినా మన అభిమానులు కానీ లేకపోతే మీడియా వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎవరు బాధపడిన వాళ్ళు కాదండి.
సో అట్లాగా అయితే
ఈ రోజు నైట్ రిలీజ్ అయితే మేడం.
ఈ రోజు నైట్ కూడా ఏ రిలీజ్ అవుతుంది ఇంకా టికెట్లే రిలీజ్ చేయలేదు. 7 గంటలకు ప్రీమియర్ షో అంటున్నారు. 7 ప్రీమియర్ షో పెట్టుకుని ఇప్పుడు ఎంత 7 అవబోతుంది. టికెట్ రిలీజ్ చేయకుండా ప్రీమియర్ షోలు కట్టిపోతారు అందరూ. చెప్పండి, ఏమైనా పాత రోజులా? కొన్ని సినిమా దగ్గరికి వెళ్తే వచ్చేస్తే టికెట్లు అన్నారు.
నిన్న మొన్న టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? నిన్న మొన్న టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది?
రిలీజ్ అయినా ఆ టికెట్స్ బుక్ చేసుకోవడానికి
ఏపీలో అయ్యా, ఇక్కడ అవ్వలేదు.
ఏపీలో అయినాయి.
ఏపీలో
ఏపీలో గురించి నాకు తెలియదు లేదు. మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఏం చేస్తారు, రిఫండ్ చేస్తారు. అదే అమౌంట్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, రిఫండ్ చేస్తారు. సో ఇంకోసారి
ఇప్పుడు ఈ రోజు అవ్వకపోతే 17th release అంటున్నారు.
ఏం ప్రాబ్లం లే, చూస్తాం.
జనవరి ఓటీటీకి వచ్చేస్తుంది అంటుంది.
జనవరికి వచ్చినా మాకు ప్రాబ్లం లే, చూస్తాం. ఓకేనా? మండే వదిలినా ట్యూస్డే ఎప్పుడు వదిలినా చూస్తాం, చూడాలనుకునే వాళ్ళ. నేనేమంటానంటే రెస్పాండ్ అవ్వండి, అర్థమవుతుందా?
అనౌన్స్మెంట్
అనౌన్స్మెంట్ అనేది ఇస్తే అభిమానులు అవ్వచ్చు, జనాలు అవ్వచ్చు, లేకపోతే మీడియా వాళ్ళు what ever, ఎవరు బాధపడరు కదా అంటున్నా.
ప్రొడక్షన్ అవుతుంది
అది ఉండాలి కదండి అనౌన్స్మెంట్ అనేది. ఇప్పుడు 5వ తారీఖు వదులుతారనేది వాళ్ళే కదా ఇచ్చారు.
వాళ్ళే.
అలా మరి ఇప్పుడు ఏ తారీఖు వస్తుందని కూడా వాళ్ళే కదా ఇవ్వాలి. మరి ఇవ్వకపోతే అది కరెక్ట్ కాదు కదా. మనందరం పిచ్చోళ్ళమా? అభిమానులు పిచ్చోళ్ళా అండి? అంత పెద్ద పెద్ద కటౌట్లు కట్టేసి, అంత పెద్ద పెద్ద మాలలు, గజమాలలు కట్టేసి వీడియోలు పెట్టినారండి ఇన్స్టాగ్రామ్ లో. ఆ మాలన్నీ ఎండిపోతే డబ్బులు ఇస్తారా చెప్పండి?
చాలా మంది ఫ్యాన్స్ ఇంట్లోకి వెళ్ళలేదంట. నైట్ 1 o'clock 2 o'clock వస్తున్నారు.
అంటే బాలయ్య కూడా చివరి దాకా తెలియలేదనే మాట అంటున్నారు మా బాలయ్య ఫ్యాన్స్.
నేను బాలయ్య బాబు గారిని అనట్లేదండి అసలు, ఎందుకంటే ఇక్కడ రచ్చ వచ్చింది బాలయ్య బాబు గారితో కాదు, అక్కడ ప్రొడ్యూసర్ వాళ్ళు వాళ్ళకి వచ్చినాయి, అర్థమవుతుందా?
అది ఎంత?
వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. నేను అనేది అది.
మరి బాలయ్య బాబు కూడా రెస్పాన్స్ ఉండిద్ది కదా, మరి ఎందుకని అశ్రద్ధ చేశారంట?
రెస్పాన్స్ అవ్వచ్చు అంటే ఆయన దాకా కూడా వెళ్ళలేదేమో ఈ ఇష్యూ తొందరగా అనుకుంటున్నాను. ఒకవేళ ఆయన దాకా వెళ్తే ఆయన ఏమని మాట్లాడగలుగుతారండి? ఇప్పుడు ఆయన ఇష్యూ అయితే ఆయన ఖచ్చితంగా వచ్చి మాట్లాడి వాళ్ళండి. ఆయన ఇష్యూ అంటే సినిమా అయిందే కాదంటలేదు, కానీ అక్కడ మ్యాటర్ ఎవరిది? ప్రొడ్యూసర్స్ వేరే వాళ్ళు కాబట్టి దీన్ని ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నారు. ఏమైనా మాట్లాడితే మళ్ళీ బయట అయిపోతాం, బాగా కరెక్ట్ కాదు అని చెప్పేసి అంతే, అందుమించి ఇంకేం లేదు. కానీ.